అసలు దేవుడు ఏం కోరుకున్నాడో, ఏం కృపనిచ్చాడో తెలుసా? సంఘపు పెద్దలు ప్రార్థన చేయటమే కాదు, ఆ కిందికి చదవండి, మీరు ప్రార్థన చేసినా స్వస్థత వచ్చింది అన్నాడు అక్కడ.
పదహారవ వచనం.
మీరు ప్రార్థన చేసినా స్వస్థత వచ్చింది. చదువు.
మీ పాపములను ఒకరితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
ఒప్పుకొనుడి చాలు. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు. ఇదేం వింత? శాలేమన్నా ప్రార్థన చేయకపోయినా, సంఘములో మిగిలిన సేవకులు ప్రార్థన చేయకపోయినా, మనం ఒకటి కోసం ఒకటి చే మన ప్రార్థన ఎందుకు ఇంటళ్ళే, వాళ్ళంటే సేవకులు, అచ్చంగా అదే పనిలో ఉన్నోళ్ళు. మనం పొద్దున పోతే సాయంత్రం దాకా ఆ పని ఈ పని చేసుకొని ఇంటికి వచ్చి సరిగా ప్రార్థనే సరిగా చేసుకోం మనం. వాళ్ళేడా మనమేడా అనిపించిద్దా లేదా నీ మనసుకి నీకు? నేనెవరన్నా అన్నావు ప్రార్థన చేయంటే ముందేం చేస్తావు? ఒక వెకిల్ నవ్వు నవ్వుతావు. అన్న కొంచెం ప్రార్థన చేయవా, నాకు బాగలేదు అని ఎవరైనా అడిగా అనుకో, అంటావు. ఏందన్నా నవ్వావంటే, నేను ప్రార్థన చేసేది ఏంది పిచ్చిదానా, నేనేమన్నా పాస్టర్నా? నేనేమన్నా పాస్టర్నా? నేను ప్రార్థన చేస్తే ఎందుకు తగ్గిద్ది? శాలేమన్న చేయాలా. ఎవరు చేయాలా? శాలేమన్న చేయాలా, అప్పుడు తగ్గిద్ది. ఎంత పిచ్చోళ్ళు, ఎంత పిచ్చోళ్ళు అండి. ఇక్కడేం రాసింది? మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు. ఇంకొక వచనం కూడా చూపిస్తా. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడో వచనం ఒక్కసారి తీయండి, నేర్చుకోండి, నేర్చుకోండి. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడో వచనం.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును.
యేసు ప్రభు నిజమైన దేవుడని ఎంతమంది నమ్ముతున్నారో చేతులు ఎత్తండి. యేసు ప్రభు నిజమైన దేవుడు, రైట్. ఆయన నా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచాడు. నేను ఆయన యందు విశ్వాసం ఉంచి బాప్తీసం పొందాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. పొందారా? ఇప్పుడు మీరందరూ ఏ లిస్టులోకి వస్తారంటే ఆయన్ని నమ్మిన వారి లిస్టులోకి వస్తారు. నమ్మితేనేగా ఇప్పుడు మూడు సార్లు చేతులు ఎత్తింది, బాప్తీసం పొందింది, రైట్. బాప్తీసమం పొంది తమ నమ్మకత్వాన్ని రుజువు చేసుకున్న వాళ్ళ ద్వారా ఏమేం జరుగుతాయో చూడు.
ఏవనగా నా
నమ్మిన వారి వలన, నమ్మి బాప్తీసమం పొందిన వారి వలన. అకాయ్ అయిపోయింది, అకాయ్ లే. దేవునికి స్తోత్రం. ఇంత కష్టపడి చెబుతుంటే ఉపయోగపడే సంగతి. మీరేదో అడుగుతున్నారు ఏంది? ఎవరు కనపడ్డారు మీకు? ఆ అక్క ఎవరు నాకే కనపడింది, మీకెందుకు? మీకే తెగ కనపడ్డాడు. వినండి, ఎక్కడొచ్చి ఆగాం? అదే నువ్వు చెప్పిన దగ్గరికి వచ్చి ఆగాం.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు,
అవేవనగా ఏమండి, ఇప్పుడు దయ్యాలు ఎల్లగొట్టేదానికి ఒక పాస్టరు. ఆ పాస్టర్ పని ఏందో తెలుసా? ఎనీ టైం ఆ దయ్యాలు ఇక అచ్చంగా ఇప్పుడు దీనికోసం పాస్టర్లు లేచారు. ఇప్పుడు ఈ పాస్టర్ల పని ఏంది? ఆడికన్నా పోని దయ్యాలు ఎల్లగొట్టడమే. దానికోసం కొంతమంది పాస్టర్లు లేచారు. అచ్చంగా వీళ్ళ పరిచర్య ఏంటంటే దయ్యాలను ఎల్లగొట్టడం. నాకు అర్థం కాదు, ఇప్పుడు ఈ దయ్యాలను ఎల్లగొట్టేదానికి లేచిన నలుగురు ఐదుగురేనా? ఇంకా మిగిలిన వాళ్ళ వాళ్ళ దయ్యాలు పోవా? ఇక్కడ ఎంతమంది ఉన్నారో, ఇంతమందిలో రక్షణ పొందిన వాళ్ళు ఎంతమందో, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ప్రభువుని సేవిస్తున్న వాళ్ళు ఎంతమందో, వాళ్ళందరూ కూడా గద్దించినప్పుడు దెయ్యం పోయింది. ఇది వాక్య సత్యం. షాలేం రాజాన గద్దిస్తే పోవటం కాదు, లేకపోతే దెయ్యాల పాస్టర్ ఎవడో ఉంటాడు, ఆ దెయ్యాల పాస్టర్ గద్దిస్తే పోవటం కాదు, నువ్వు గద్దించినా కూడా దయ్యం పోయిద్దని నేను చెప్పాలా, వాక్యం చెప్పింది చూడు.
నా
నమ్మి బాప్తీసం పొందావుగా, పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి. బాప్తీసం పొందిన వాళ్ళు రైట్, నీకు కూడా ఈ కృప ఇవ్వబడింది. నేను చెప్పలా, మార్కు సువార్త పదహారు పదిహేడు చెప్పింది. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడినవేవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు.
పాములను మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు.
ఆ తర్వాత వచ్చిన అందరూ ఒక్కసారి బైబిల్కి వెళ్ళి చూడండి.
రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
రోగుల మీద చేతులుంచినప్పుడు వారి రోగములు మీకు వచ్చును అనుందా? కొంతమందికి అదొక భయం, ఈ మనిషి దెయ్యం వదిలిపోవాలని నేను గద్దిస్తే ఆ దెయ్యం నాకు పట్టిద్దేమో అని భయం. కొంతమందికి ఈ రోగం పోయేటట్టు ఈ మనిషి కోసం ప్రార్థన చేస్తే ఆ రోగం నాకు వచ్చిద్దేమో అని భయం. నాకు తగిలేరు ఎట్టంటోళ్ళు, డైరెక్ట్గా నాతోనే అన్నారు, అన్నయ్య ఆ రోగం వచ్చిన వాళ్ళు ప్రార్థన చేస్తే ఆ రోగం మనకొస్తే, ఓరి నీ విశ్వాసం సల్లంగుండా, ఇదేనా విశ్వాసం? ఇదేం విశ్వాసం అండి? నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడినవేవనగా నా నామమున దయ్యములను. చెల్లి, ఎవరో పాస్టర్ గారు వచ్చి గద్దిస్తే కాదురా తల్లి, నువ్వు ఆజ్ఞాపించిన దయ్యం వెళ్ళిపోయిద్దమ్మా. దేవుని అందలి ఆయన నామమందలి విశ్వాసం నీకుంటే, ఆయన నామమందలి నమ్మిక నీకుంటే అదొక్కటి చాలురా, నువ్వు గద్దిస్తే దయ్యం గడగడలాడిద్ది. ఏనాడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ప్రభు బిడ్డ అయిపోయావో నీకు అధికారం వచ్చిందమ్మా, నీకు అధికారం వచ్చిందయ్యా. నువ్వు రాజాదిరాజు కొడుకువి, కూతురివి. ఆయనకున్న అధికారం నీకు ఇచ్చాడు. శత్రు బలం అంతటి మీద మీకు అధికారం ఇస్తానని మాట్లాడాడు, ఇచ్చాడు.
కానీ ఎంతమందికి విశ్వాసం ఉంది? వాక్యం ఎలా చెప్తుంటే జనం ఎలా చేస్తున్నారు, మీరు ఎలా చేస్తున్నారు? అంతటితో అయిపోయిందా? రోగుల మీద మీరు చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందెదరు అని రాస్తుంది. రోగుల మీద మీరు చేతులుంచినప్పుడు స్వస్థత కలిగిద్దని రాస్తుంది. ఎవరు చేతులు ఉంచినప్పుడు? షాలేమన్న ఉంచినప్పుడు అని ఉందా? లేకపోతే ఇంకొక అన్నయ్య ఉన్నప్పుడు అన్నయ్య చేతులు ఉంచినప్పుడు అని ఉందా? పాస్టర్లు మాత్రమే అని రాశాడు అక్కడ. మీకు దండం పెడతా చెప్పండి, పాస్టర్లు మాత్రమే చేతులు ఉంచినప్పుడు రోగాలు తగ్గుతాయని రాసుందా? మరేముంది? మీరు అనగా నమ్మిన వారు. అసలు అందరము ఆ సత్యాన్ని గుర్తెరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొడితే గట్టిగా. ఇప్పుడు కొద్దిమంది సేవకులే ఇలాంటి పరిచర్యలు చేస్తుంటే ఇంత హడావుడి జరుగుతుంది కదా. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఉజ్జీవింపబడి దయ్యములను వెళ్ళగొట్టువారైతే, ప్రార్థనా పరులైతే, రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరిచే శక్తి పొందిన వారైతే ఎలా ఉంటుందో చూడు. అసలు సమాజం వేరే రకంగా ఉంటుంది ఇక సమాజం. ఇంతమంది ఉన్నారు ఈరోజు ఇక్కడ. ఇంతమంది మీకు ఇవ్వబడిన అధికారాన్ని మీరు గుర్తెరిగి ఆ అధికారాన్ని వాడకంలో పెడితే, నీ ఇరుగు పొరుగులను నీవే సంధిస్తే, వాళ్ళ కోసం నీవే ప్రార్థించి వాళ్ళ ఎదుట దేవుని కార్యాలు జరిగించి వాళ్ళ ఆత్మను రక్షిస్తే ఎంత ఉజ్జీవం వచ్చిందో తెలుసా? తెలుసా? కానీ ఎంతమంది పట్టించుకుంటారు ఇది? ఎంతమంది దీన్ని సీరియస్గా తీసుకుంటారు? కొంతమంది పెదవి విరుస్తారు, ఊరుకు అన్నయ్య నేను ప్రార్థన చేస్తే రోగం తగ్గటమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చెప్పనా, ఒక ఒక వచనం మీకు చూపిస్తాను నేను. అపోస్తల కార్యములు, మీరు ఆశ్చర్యపోయే వచనం అది. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము తీసుకున్నారా? అపోస్తల కార్యం తొమ్మిదో అధ్యాయం. అక్కడ స్టోరీ మీకు తెలుసు. సౌలు దుర్మార్గుడు, క్రైస్తవ సంఘమును చెరబట్టి చిత్రవద చేస్తున్నటువంటి వ్యక్తి సౌలు. దమస్కు మార్గంలో అతడు వెళుతున్నప్పుడు యేసు ప్రభు, సాక్షాత్ యేసు ప్రభు అతను దర్శించాడు. ప్రభు అతనితో కనబడి మాట్లాడినంతసేపు అతని కళ్ళు పనిచేశాయి.
ప్రభు ఎప్పుడైతే అంతర్ధానం అయ్యాడో అతని రెండు కళ్ళు మూయబడ్డాయి, పొరల్లాంటివి కమ్మేశాయి ఆ కళ్ళకి, కళ్ళు కనపట్టల్లా. అతడు తడవలాడుతూ ఉన్నాడు. ఈ రెండు కళ్ళకి పొరలు కమ్మేశాయి. అక్కడే ఉంది ఆ మాట తొమ్మిదిలో. ఈ స్టోరీ అంతా ఉంటుంది, ఇంటికి పోయినాక చదువుకుందరు. కానీ అంటే కంటికి జబ్బు వచ్చేసింది రెండు కళ్ళకి. ఎందుకంటే డైరెక్ట్గా ప్రభువుని చూశాడు, ఆ కళ్ళకి శక్తి చాల్లా, పేషెంట్ అయ్యాడు, కంటి జబ్బు వచ్చేసింది. అతడు యూదా అనే వాని ఇంటికి వెళ్ళాడు. తార్సు వాడైన సౌలు దమస్కులో తిన్ననిది అనబడిన వీధిలో ఉన్న యూదా అనే వాని ఇంటికి చేరాడు. నీకు తెలుసా, ఆ సౌలే తర్వాత పౌలు. ఆ పౌలే పెద్ద సేవకుడు, అపోస్తలుడు. ఒక పెద్ద సేవకుడు, సేవకుడు, బోధకుడు, ప్రవక్త, సువార్తికుడు, అపోస్తలుడు, టాప్ వన్ అపోస్తలుడు. అలాంటి అపోస్తలుడికి స్వస్థత ప్రార్థన చేసింది ఎవరో తెలుసా? ఒక సామాన్య విశ్వాసి. వాసి యా లేదా ఉందా? ఏ బాయ్ ఉందా లేదా? అలాంటి అపోస్తలునికి, అలాంటి ప్రవక్తకి స్వస్థత ప్రార్థన చేసింది ఎవరు? అననీయ. అననీయ అననీయ అని పిలుస్తాడు ప్రభు దర్శనమందు.
అననీయ అని పిలుస్తాడు ప్రభు.
చిత్తము ప్రభు నేనున్నానంటాడు. నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలుని గురించి విచారించు. నీవు వచ్చి అతని మీద చేతులుంచుట అతడు చూచి ఉన్నాడు అంటాడు.
అంటాడు.
అంటే నీతో మాట్లాడినట్టే నేను అతనితో కూడా మాట్లాడాను. నువ్వు వచ్చి అతని మీద చేతులుంచి అతన్ని స్వస్థపరచటం అతడికి దర్శనంలో చూపించాను నేను.
చూపించాను నేను.
నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళి అతని మీద చేతులుంచు, నేను స్వస్థపరుస్తాను అన్నా. నాకు ఆశ్చర్యం అండి. ఆయన కాబోయే అపోస్తలుడు, కాబోయే ప్రవక్త, గొప్ప కాపరి, గొప్ప సేవకుడు. బైబిల్ గ్రంథంలో ఆయన పుస్తకాలు అందరి పుస్తకాల కంటే ఎక్కువ ఉండబోతున్నాయి. కావాలంటే చూడండి, బైబిల్లో అందరి పుస్తకాల కంటే ఎక్కువ పుస్తకాలు ఎవరి ఉన్నాయో తెలుసా? పౌలుయే ఉన్నాయి. రోమా పత్రిక, కొరింథీ పత్రిక, ఒకటి కొరింథీ, రెండు కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పి, కొలసై, ఏమండి తిమోతి ఒకటి రెండు పత్రికలు, తీతు పత్రిక, ఫిలేమోను పత్రిక, హెబ్రీ పత్రిక, ఈ పత్రికలన్నీ బైబిల్లో పుస్తకాలు అయిపోయినాయి. అరవై ఆరు గ్రంథ అరవై ఆరు పుస్తకాల్లో ఈయన ఎక్కువ ఉన్నాయి. అంటే ఆయన రాసినవి లేఖనాలైనాయి. ఆయన ఆశువుగా రాసినవి లేఖనాలయ్యి కోట్ల మంది ప్రజలకు మార్గదర్శకాలయ్యాయి. అలాంటి గొప్ప వ్యక్తి పౌలు. అలాంటి పౌలుకి ఈ రెండు కళ్ళు స్వస్థత పొందడానికి స్వస్థత ప్రార్థన చేసిన వాడు సామాన్య శిష్యుడైన అననీయ అని మర్చిపోకూడదు.
అననీయ అని మర్చిపోకూడదు.
వాస్తవంగా మనం సహజంగా ఏమనుకుంటాం? అననీయ లాంటి వాడికి పౌలు ప్రార్థన చేయాలనుకుంటాం, అననీయ లాంటి వాడికి పౌలు ప్రార్థన చేయాలనుకుంటాం. కానీ రివర్సు, పౌలంతటి వాడికి అననీయ ప్రార్థన చేశాడు, స్వస్థత వచ్చింది. ఆయనే బాప్తిస్మానికి సిద్ధపరిచింది. సౌలా సహోదరా, ఇక తడవు చేయటం ఎందుకు, లేచి ప్రభు నామమున ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపాలు కడిగి వేసుకోమని సౌలుకు చెప్పినటువంటి వ్యక్తి, పౌలుకు చెప్పిన వ్యక్తి అననీయ.
వేసుకోమని సౌలుకు చెప్పినటువంటి వ్యక్తి పౌలు.
అమ్మా పిచ్చి తల్లి, నీకెంత కృపిచ్చాడమ్మా దేవుడు, నీకు గుర్తుపట్టావా? అయ్యా తమ్ముడు, నీకెంత కృపిచ్చాడో గుర్తుపట్టావా? నువ్వు ఒక సామాన్యుడు అని అనుకుంటున్నావు, నిజమే, నువ్వు సామాన్యుడివే అమ్మా, నువ్వు సామాన్యురాలు అనుకుంటున్నావు, సామాన్యురాలువేరా నువ్వు తల్లి. కానీ కానీ నువ్వు ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థత పొందుతారని నీకు తెలుసా? నువ్వు ప్రార్థించినప్పుడు భయంకరమైన జబ్బులు మనుషులు వదిలిపెడతాయని నీకు తెలుసా? ఇదిగో సాక్ష్యం. ఎవరు చెప్పారు తల్లి నీకు అధికారం లేదని? ఎవరు చెప్పారు నాయన నీకు అధికారం లేదని? సంఘాలన్నీ ఇలా విశ్వాసుల్ని బలహీనపరిచి ఎందుకు పనికి రాకుండా రావటం, కూర్చోవటం, వింటం, పోవటం, రావటం, కూర్చోవటం, వింటం, పోవటం, రావటం, కూర్చోవటం, వింటం, పోవటం, ఏదన్నా సందా ఉంటే అందులో వేయటం, ఇక్కడే ఆపేశారమ్మా, ఇక్కడే ఆపేశారు. అంతేనా భక్తి తల్లి? అంతేనా నాయనా? అంతవరకేనా? ఇంకేం లేదా? మనమందరము ఆత్మల సంపాదకులం కావాలి. మనమందరము సువార్త ప్రచురం కొరకు నడుం కట్టాలి.
ప్రచురం కొరకు నడుం కట్టాలి.
మనమందరము నశించిపోవచ్చున్న ఆత్మలను రక్షణలోకి నడిపించాలి. మనమందరం కూలిపోతున్న జీవితాలని కట్టాలి, నిలబెట్టాలి.
నిలబెట్టాలి.
దానికోసం పాస్టర్లే కాదమ్మా, పాస్టర్లు కాదా. పాస్టర్ ఎందుకో తెలుసా? నీకు ఇవ్వబడిన కృపలేవో నీకు చెప్పడానికమ్మా.
పాస్టర్ దేనికమ్మా నాయనా, దేనికి నాయనా పాస్టర్, దేనికి నాయనా? నీకు ఇదిగో ఇంత కృప ఇవ్వబడింది, ఇదిగో నీకు ఈ అధికారం ఇవ్వబడింది, దేవుడు నిన్ను ఎలా చూడాలనుకుంటున్నాడు, దేవుడు నీకు ఈ స్థాయిని నిర్ణయించాడు, నీకు ఈ ఆధిక్యతలు ఉన్నాయని నీకు నేర్పించడానికి దైవజనుడు.